ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు కీర్తన నలభై ఐదు రెండు చదువుదాం. నరుల కంటే నీవు అతి సుందరుడు అయి ఉన్నావు, నీ పెదవుల మీద దయారసము పోయబడి ఉన్నది, కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. ఈ లోకములో మనము దేనినైనా వదులుకోవటానికి ఇష్టపడతాం, కానీ అందమును వదులుకొనుట ఇష్టపడం. ఆరోగ్యంగా లేనివారు సైతము అందంగా ఉండాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆస్తులు లేకపోయినా ఆకర్షణీయంగా ఉండాలని తప్పిస్తూ ఉంటారు. అలాంటి ఈ ప్రపంచంలో తనకున్న అందాన్ని త్యాగం చేసి సురూపము లేని వ్యక్తిగా మారిపోయి ఘనుడైన వ్యక్తిని గురించి ఈ వీడియోలో మీతో చెప్పాలని ఆశపడుతున్నాను. ఆ విషయాన్ని చెప్పే ముందు ఒక ఉదంతాన్ని మీ ముందు ఉంచుతాను. డాక్టర్ బిల్లీ గ్రాహం గారు లండన్లో మహాసభలను నిర్వహించే సమయంలో ఒకరోజు మీటింగునకు జార్జ్ స్మిత్ అనే వ్యక్తి వచ్చాడు. ఆ జార్జ్ స్మిత్ ఒక రసాయన ఫ్యాక్టరీలో పనిచేసేవాడు. ఒకరోజు ప్రమాదవశాత్తు యాసిడ్ ఉన్న తొట్టిలో పడ్డాడు. అందువలన అతని ముఖము శరీరము కాలిపోయి చూడటానికి అందవికారంగా మారిపోయాడు. అతడు బిల్లీ గ్రాహం గారి దగ్గరికి వచ్చి, అయ్యా, నన్ను చూచారు కదా, నా శరీరం అంతయు మచ్చలతో నిండి ఉన్నది, నా ముఖమంతా కూడా చూడని అసహ్యముగా ఉన్నది, నా అంత అందవికారమైన వ్యక్తిని మీరు ఎక్కడా చూచి ఉండరు. ఈ మచ్చల వలన నేను ప్రజల మధ్యకు ఇలాంటి సభలకు రాలేక ఇంటిలోనే ఒంటరిగా ఉంటున్నాను అని చెప్పాడు. అప్పుడు బిల్లీ గ్రాహం గారు అతనిని కౌగలించుకొని, భలే వాడివయ్యా, నీకంటే అందవికారముగా తయారైనటువంటి ఒక వ్యక్తిని మేము ఆరాధిస్తున్నాం. రోమా సైనికులు చేసిన చిత్రహింసల వలన, అనగా కొరడా దెబ్బలు, ముఖం మీద ఉమ్ములు వేసి గడ్డపు వెంట్రుకలు పెరికివేయుట, వీటన్నిటి వల్ల నీకంటే చండాలమైన రూపమును పొందిన యేసు ప్రభువును మేము ఆరాధిస్తున్నాం. ఆయన మనందరి నిమిత్తము ఈ ప్రపంచములో అందరికంటే అందవికారంగా మారిపోయాడు అని చెప్పి ఆ వ్యక్తిని సముదాయించి పంపివేశాడు. ప్రియులారా, నిజమే కదా, మన ప్రభు అయిన యేసు ఆయన పొందిన శ్రమలలో ఆయన తన స్వరూపమును పోగొట్టుకున్నాడు. నిజానికి ఆయన అత్యంత అందమైన వ్యక్తి. మనము చదువుకున్న లేఖన భాగములో మన దేవుడు అందరికంటే అందమైన వాడని మనం చూస్తాం. నరుల కంటే నీవు అతి సుందరుడు అయి ఉన్నావు, నీ పెదవుల మీద దయారసము పోయబడి ఉన్నది, కావున దేవుడు నిన్ను నిత్యము ఆశీర్వదించును. నరుల కంటే అతి సుందరుడైన మన ప్రభువు యెషయా గ్రంథం యాభై మూడు అధ్యాయం రెండో వచనం ప్రకారం అతనికి సురూపమైనను సొగసైనను లేదు, మనం అతనిని చూచి అపేక్షించున్నట్లుగా అతని యందు సురూపము లేదు. శిలువ శ్రమలను ధ్యానించుచున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, యేసు మన కొరకు చేసిన ఈ త్యాగమును కూడా మీరొక్కసారి పరికించండి. ఆయన తన అందమును పోగొట్టుకుని మనందరికంటే ఘనుడయ్యాడు. యెషయా గ్రంథం యాభై మూడు అధ్యాయం పన్నెండవ వచనంలో, కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టెదను, ఘనులతో కలిసి అతడు కొల్ల సొమ్ము విభాగించుకొనును అని మనం చూస్తాం. క్రీస్తు కొరకు ఈరోజు మనం ఏమి త్యాగం చేస్తున్నాం? ఉపవాసం ఉంటే శరీరం చిక్కిపోతుందని ఉపవాసాలు మానేస్తున్నారు అనేక మంది. ప్రభు కొరకు అలసిపోతే శరీరం కృషించిపోతుంది అని ప్రభు కొరకు అలసి పోవటం లేదు. అలాంటి పరిస్థితుల్లో క్రీస్తు మన కొరకు చేసిన త్యాగాన్ని గుర్తు చేసుకోండి. మనము కూడా క్రీస్తు కొరకు అలాంటి త్యాగాలు చేయటానికి సిద్ధపడదాం. దేవుడు మిమ్మలను దీవించును గాక. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నీవు మా కొరకు నీకున్న అందాన్ని త్యాగం చేసిన విషయాన్ని మేము ధ్యానం చేసుకున్నాం. మేము కూడా నీ కొరకు అట్టి త్యాగ హృదయాలు కలిగి జీవించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.